Hi friends, welcome to inthi kitchen. ఈరోజు నేను ములక్కాయ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది మనకు సమ్మర్లోనే ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి ఇలా స్టోర్ చేసుకుంటే మనకు 1 ఇయర్ వరకు ఉంటుంది. మనం ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. ములక్కాయ పచ్చడి కోసం ఫస్ట్ మనం 4 ములక్కాయలు తీసుకున్నానండి.
ఒక క్లాత్తో బాగా తుడుచుకోవాలండి. 1.5 1 ఇంచ్ వరకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. దీనిపైన ఉన్న లేయర్ ఏం తీయకుండానే ఇలానే కట్ చేసుకోవాలి. లేయర్ తీస్తే తొందరగా మనం విడిపోతుంది మనం ఫ్రై చేసిన తర్వాత. ఇలా కాకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక 2 అవర్స్ వరకు మనం ఆరబెట్టుకోవాలండి. ఇవి దీంట్లో అనేది వాటర్ అనేది ఏమీ ఉండకుండా మనం బాగా ఆరబెట్టుకోవాలి ఒక 2 అవర్స్ వరకు. దీన్ని ఒకసారి మెజర్మెంట్ చేసుకుందామండి. మనం ఉప్పు కారం వేయడానికి కోసం ఒకసారి మెజర్మెంట్ తీసుకుందాం. మొత్తం 2 కప్స్ వరకు అయిందండి. ఈ విధంగా మొత్తం కొలుచుకొని మనం పక్కన పెట్టుకుందాం. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ మనం దీనికోసం 150 గ్రామ్స్ వరకు చింతపండు తీసుకోవాలండి. చింతపండు గుజ్జు తీసుకోవాలి. అందుకోసం నేను 150 గ్రామ్స్ చింతపండు తీసుకొని నానబెట్టుకున్నానండి. దీంతో మనం పులిహోర పేస్ట్ ప్రిపేర్ చేస్తాం కదా, అదేవిధంగా మనం ఉడికించుకోవాలి 150 గ్రామ్స్ పేస్ట్. ఇలా తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆవాలు, 2 స్పూన్స్ మెంతులు బాగా ఫ్రై చేసుకొని ఈ విధంగా పౌడర్ చేసుకున్నానండి. దీనికి 150 గ్రామ్స్ వరకు ఆయిల్ పడుతుంది. మనం 150 గ్రామ్స్ ఆయిల్ వేసుకొని ఒక ప్యాన్లో బాగా హీట్ చేసుకొని ఇందులో మునక్కాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ నేను సగం వరకు వేసి బాగా ఫ్రై చేస్తున్నాను. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. లేకపోతే పచ్చిదనం ఉంటే తొందరగా పాడవుతుంది. అందుకని కొంచెం బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని మనం పక్కన తీసుకుందామండి. ఈ కలర్ చాలు. ఇప్పుడు తీసుకుని మనం పక్కన పెట్టుకుందాం. ఇలానే మొత్తం ఫ్రై చేసుకున్నాం కదండి. నెక్స్ట్ మనం తాలింపు వేసుకుందాం. పచ్చనిపప్పు 1 టీ స్పూన్, మినపగుండ్లు 1 టీ స్పూన్, ఆవాలు ఒక 1 టీ స్పూన్, ఒక 4 ఎండుమిర్చి వేసి కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి. తర్వాత మనం ఇందులో చిన్నులపాయలు ఒక 10 వరకు యాడ్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం చల్లార్చుకోవాలండి. ఇవి చల్లారిన తర్వాత మనం నెక్స్ట్ ములక్కాయలు చల్లారింది కదా, ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, మనకు ములక్కాయలు 2 కప్స్ అయినాయి కదండి, పావు కప్ వరకు మనం సాల్ట్ యాడ్ చేసుకున్నాం. ఒక హాఫ్ కప్ వరకు మనం కారం యాడ్ చేసుకున్నామండి. నెక్స్ట్ మన ఇందులో ఇందాక మనం పౌడర్ చేసుకు పెట్టుకున్న ఆవాలు మెంతుల పౌడర్ ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకోవాలండి. మొత్తం యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ 150 గ్రామ్స్ వరకు చింతపండు పేస్ట్ అనేది మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి.
దీంట్లో కావాలంటే మనం నువ్వుల పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నువ్వులు అనేది యాడ్ చేయలేదు. ఇవన్నీ వేసిన తర్వాత మనం ఇందాక తాలింపు పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. 150 గ్రామ్స్ వరకు ఆయిల్ అనేది మనకి దీనికి పడుతుందండి, హాఫ్ కేజీ ములక్కాయలకి. ఈ విధంగా మిక్స్ చేసుకొని మనం పక్కన పెట్టుకుందాం. దీంట్లో ఏమైనా ఉప్పు తక్కువైతే మనం తర్వాత అయినా చూసి యాడ్ చేసుకోవచ్చండి. ములక్కాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. 2 డేస్ తర్వాత ఆయిల్ అనేది కొంచెం పైకి వస్తుంది. చాలా టేస్టీగా వేడి వేడి అన్నంలో ములక్కాయ పచ్చడి వేస్తే చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా చాలా సింపుల్గా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది 1 ఇయర్ వరకు మనం నిలవ పెట్టుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. Thank you for watching.